నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, సాధారణంగా చాలామంది ఈ మధ్యకాలంలో ఒక జర్నీ స్టార్ట్ చేస్తున్నారు.
అయ్యా.
అదేంటి అంటే Weight Loss journey అనమాట.
అవునమ్మా.
కానీ Weight Loss జర్నీలో కొన్ని తప్పులు అనేవి చేస్తూ ఉంటారు కదా, అవి తప్పులో కాదో లేకపోతే అలా చేయకుండా ఇంకొకలా చేస్తే ఎలా బాగుంటుంది అనేది మనం చర్చించుకుందాం.
అవునమ్మా. తప్పనిసరిగానమ్మా. అందరికీ ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టే మొట్టమొదటి సమస్య ఊబకాయం.
అవును,
మరి దాని పట్ల అపోహలు తొలగిస్తే చాలామంది కొంచెం సులభంగా మంచి వైపు వెళ్ళి Weight Loss స్పీడ్గా హెల్తీగా చదువుతారు.
కరెక్ట్. ముందుగా డాక్టర్ గారు, అందరికీ ఉండే అపోహ ఏంటి అని అంటే నీరు పట్టేసింది అందుకని లావైపోతున్నాము.
అయ్యా. అవునమ్మా.
ఆ నీటి శాతం మనం తగ్గించేసుకుని వాటర్ తాగడం తగ్గిస్తే ఆటోమేటిక్గా ష్రింక్ అయిపోతాం అని అనుకుంటూ ఉంటారు.
అవునమ్మా.
మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
నీరు ఎక్కువ తాగితే బరువు తగ్గుతారని చాలా సైంటిఫిక్ పరిశోధనలు రుజువు చేశాయమ్మా. మనం తిన్న ఆహారంలో టేస్ట్ కోసం వేసుకున్న ఉప్పు ఒక గ్రాము లోపల పేరుకుంది అంటే ఎనభై గ్రాముల నీరు ఒంట్లో పేరుకుంటుంది.
అవును.
ఉప్పు ఎక్కువ తినటం వల్ల ఒంటికి నీరు పట్టేసి బరువు పెరుగుతారు. మరి ఒంట్లో ఉప్పును బయటికి పంపాలంటే ఎటు వెళుతుంది ఉప్పు? యూరిన్ రూపంలో ఎక్కువ వెళుతుంది. అందుకని నాలుగైదు లీటర్లు మంచినీళ్ళు తాగినప్పుడు యూరిన్ రూపంలో సాల్ట్ కూడా ఎక్కువ ఎక్సెస్ బయటికి వెళ్ళిపోతుంది.
అవును,
ఒక గ్రాము వెళ్ళిందనుకోండి, ఎనభై గ్రాముల నీళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయి వాటర్ లాస్ కూడా తగ్గుతుంది అనమాట.
వెళ్ళిపోతాయి. ఓకే.
పైగా ఫ్యాట్ బర్న్ అయినప్పుడు అనేక కెమికల్స్ రిలీజ్ అవుతాయి. ఆ కెమికల్స్ అన్నీ కూడా బాడీలోంచి క్లియర్ అవ్వాలి. ఆ క్లియర్ అవ్వాలంటేనే వాటర్ తాగితేనే యూరిన్ రూపంలో క్లియర్ అవుతాయి.
ఓకే.
నీళ్లు త్రాగని వారికి ఫ్యాట్ బర్న్ అయినప్పుడు రిలీజ్ అయిన కెమికల్స్ పేరుకుపోయినాయి అనుకోండి, ఫ్యాట్ లాస్ స్లో అయిపోతుంది మళ్ళీ. అందుకే నీళ్లు బాగా తాగితేనే ఆ ఫ్రీ రాడికల్స్ లాంటివి, ఆ కెమికల్స్ లాంటివి క్లియర్ అయ్యి త్వరగా వెయిట్ లాస్కి బాడీ సహాయం చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది. అందుకని ఎక్సెస్ వాటరు వెళ్ళిపోతుంది, ఎక్సెస్ సాల్ట్ వెళ్ళిపోతుంది, వేస్ట్ కెమికల్స్ వెళ్ళిపోతాయి. నీళ్లు త్రాగటం ఒబిసిటీ ఉన్న వారికి చాలా బెస్ట్ ప్రిన్సిపల్ అన్నమాట.
ఓకే. ఇక అందరికీ కామన్గా ఉండే ఆలోచన, ఆహారం తీసుకోవడం వల్లే లావవుతున్నాం కాబట్టి ఆహారాన్ని మానేద్దాం.
అయ్యా. అవునమ్మా.
మరి ఆహారం మానేస్తే లేదంటే తిండి తినకపోవడం వల్ల తగ్గుతారు అన్నది నిజం ఉందంటారా?
తిండి తినకపోతే కొత్త సమస్యలు వస్తాయి. శరీరం అనేక రకాల హార్మోన్స్ని, ఎంజైమ్స్ని ఇవన్నీ తయారు చేసుకోవాలి. మరి ప్రోటీన్ అందాలి, పోషకాలు అందాలి, జీవక్రియ జరగాలంటే కొంత కావాలి కదా.
అవును.
తిండి మానేయటం ద్వారా తాత్కాలికంగా కొంత తగ్గినప్పటికీ సమస్యలు కొత్తవి వచ్చి ఎక్కువ ఇబ్బందులు పడతారు. మళ్ళీ తినాల్సి వస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు ఇలాంటి చేసి ప్రమాదాల్లోకి వచ్చారు, మీరు గట్టిగా తినండి అంటారు. మళ్ళీ తగ్గింది నాలుగైతే ఒక ఎనిమిదో పదో అదనంగా పెరుగుతారు మళ్ళీ. అందుకని అట్లా ఉండకూడదు. శరీరానికి కావలసిన పోషకాలన్నీ అందే విధముగా సమతుల్యమైన ఆహారాన్ని ప్రతినిత్యం అందిస్తూనే రెండు రోజులు లేట్ అయినా వెయిట్ తగ్గటం సేఫ్ తప్ప తిండి మానేసి బరువు తగ్గటం, అచ్చంగా ఉపవాసాలే అదే పనిగా చేసుకుంటూ Weight Loss అవ్వటం మంచిది ఎప్పుడు కాదు, నష్టాలు ఎక్కువ వస్తాయి.
అవును. కాదు. ఓకే.
మరి ఉపవాసాలు చేస్తే ఫ్యాట్ లాస్ అవుతుంది, Weight Loss అవుతుంది. మరి అస్తమానం నెలలో ఎక్కువ రోజులు ఉపవాసాల మీద ఉంటే పోషకాలు ఎట్లా? అందుకని ఉపవాసాలు మంచిది, కానీ తగు పద్ధతి ఉంది. పద్ధతి ప్రకారం చేయాలి తప్ప అతిగా ఉపవాసాలు చేయటం, అతిగా తిండి మానేసి తగ్గటం మంచిది కాదు.
మరొక విషయం డాక్టర్ గారు, Weight Loss జర్నీలో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వీళ్ళకి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది.
అయ్యా అవును,
వీళ్ళకి Weight Loss ఊబకాయం సమస్య వల్ల నిద్ర సమస్య కూడా స్టార్ట్ అయిపోయి ఉంటుంది. వాటికి ఎక్కువసార్లు జిమ్కి వెళ్ళాలి, వర్కౌట్ చేసుకోవాలి అని నిద్ర మానుకుని వర్కౌట్లు చేసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా.
అవునమ్మా, అవునమ్మా.
మరి నిద్రకి వెయిట్ లాస్కి ఏమైనా సంబంధం ఉందంటారా?
మామూలుగానమ్మా నిద్ర బాగా పట్టినప్పుడు మెలటోనిన్ హార్మోన్ ఇట్లాంటివి బాగా రిలీజ్ అవుతాయి.
ఓకే.
ఇది బాడీ ఆరోగ్యాన్ని ఇవ్వటానికి, డీటాక్సిఫికేషన్కి, హార్మోన్ సమతుల్యం చేయటానికి ఇది చాలా అవసరం. ఎప్పుడైతే నిద్ర తగ్గిపోతుందో మెలటోనిన్ కూడా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
మెలటోనిన్ తగ్గిందనుకోండి, బాడీలో జీవ గడియారం దెబ్బతింటుంది, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ సమస్య వస్తుంది. లెప్టిన్ అనే హార్మోన్ ఆకలి అవ్వకుండా చేసే హార్మోన్, అది తగ్గిపోతుంది.
అవును.
కాబట్టి శరీరంలో హార్మోన్ సమతుల్యత దెబ్బతింటానికి, ఒత్తిడి పెరగటానికి ప్రధాన కారణం నిద్ర తగ్గిపోవటం.
తగ్గిపోవటం.
అందుకని నిద్ర మంచిగా ఉండాలి. ఏడెనిమిది గంటలు నిద్రపోతేనే బరువు తగ్గాల్సినప్పుడు వ్యాయామాలు చేయాలని మీ మజిల్స్ బాగా రిలాక్స్ అయ్యి అక్కడ వ్యాయామం చేయటానికి కూడా సహాయపడతాయి మజిల్స్ అన్నీ.
అవును.
అలసిపోయి నిద్ర సరిగా లేని వారికి నెక్స్ట్ డే వ్యాయామాలు చేయడానికి శరీరం సహకరించదు. ఇలాంటి నష్టాలు ఎక్కువ వస్తాయి అక్కడ.
దీనికి తోడుగా హార్మోన్స్ ఉత్పత్తి సమంగా లేక వెయిట్ పెరిగిన వాళ్ళకు కూడా చక్కగా హార్మోన్స్ సెట్ అవ్వాలంటే పడుకోవాలి వాళ్ళు.
అవునమ్మా, నిద్ర బాగా అవసరం అమ్మా.
అవును. మరొక విషయం డాక్టర్ గారు, fruits, dry fruits, dry nuts ఈ మూడు తీసుకోవడం వల్ల షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి ఆహారాలన్నిటికీ దూరంగా ఉందాము అని అనుకుంటూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఫ్రూట్స్లోనమ్మా ఎక్కువ శక్తినిచ్చే పళ్ళు ఉన్నాయి, అవి తక్కువ తినాలి. అరటిపండు, సపోటా, సీతాఫలం, మామిడి, పనస, అలాగే అవకాడో, ఖర్జూరం, ఇలాంటి ఫ్రూట్స్ అన్నీ మానాల్సినంత చెడు కాదు, తక్కువ తక్కువ తినాలి మోతాదు.
అవును.
అలాగే తక్కువ క్యాలరీస్నిచ్చే, తక్కువ శక్తినిచ్చే ఫ్రూట్స్ అయిన బొప్పాయి, కర్బూజా, పుచ్చకాయ, యాపిల్, ద్రాక్ష, నేరేడు, రేకాయలు ఇట్లాంటివన్నీ బాగా తినొచ్చు అనమాట. ఇవి తినకపోతే శరీరానికి కావలసిన పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ సరిగా అందవు.
అందవు.
అందుకని తినాలి. వీటి వల్ల బరువు పెరగరు. ఇవి బాగా తింటే ఇంకా హెల్దీగా ఫ్యాట్ లాస్, Weight Loss అవ్వటానికి సపోర్ట్ చేస్తాయి.
ఓకే.
అట్లాగే కూరలు ఎక్కువ తినాలి. కూరల క్యాలరీస్ ఎక్కువ ఉండవు, ఎంత తిన్నా కడుపు నిండుతుంది తప్ప శక్తి రాదు. ఇవి బాగా బరువు తగ్గిస్తాయి. నట్స్ విషయానికి వస్తే తగ్గించి తినాలి.
బాదం పప్పులు తింటే ఒక పది, పిస్తా పప్పులన్నీ, పుచ్చగింజలు తింటే అన్ని, ఇట్లా తగ్గించి మోతాదు తింటే వీళ్ళకి బలం వస్తుంది, ప్రోటీన్ అందుతుంది, పోషకాలు అందుతాయి, హార్మోన్స్ తయారవుతాయి, బ్యాలెన్స్ అవుతాయి, కానీ Weight Loss కూడా జరుగుతారు.
అవును, తయారవుతాయి. మరొక విషయం డాక్టర్ గారు, ప్రేక్షకులందరిలో క్లియర్గా అర్థమయ్యే టాపిక్ అనమాట ఇది. ఏంటి అని అంటే Weight Loss జర్నీలో ఉన్న వాళ్ళు రకరకాల ప్యాటర్న్స్ ఫాలో అవుతారు.
అవును
ఒక పది రోజులు మీరు చెప్పారని ఫాస్టింగ్ చేసేసి, ఇంకో పది రోజులు ఇంకొకరు చెప్పారని only keto diet, only protein మాత్రమే తీసుకుని, ఈ పది రోజు ఫస్ట్ పది రోజులు ఎంత బరువు తగ్గారో చూసుకుని, కీటోలో ఎంత బరువు తగ్గారో చూసుకుని, ఇలా రకరకాలుగా ప్యాటర్న్స్ మారుస్తూ ఉంటారు.
అవును.
ఇలా మార్చడం వల్ల శరీరం వెయిట్ లాస్కి ఎలా రెస్పాండ్ అవుతుందంటారు?
ఇలా ఆచరించటం ద్వారా ఏది ఉత్తమమైందో పూర్తిగా అనుభవ రూపంలో తెలుసుకోలేరు.
అవును,
రకరకాల మార్గాలు బరువు తగ్గొచ్చు.
అది కూడా ఎక్కువ కాలం.
బరువు ఒకటే సమస్య కాదు కదమ్మా ఇక్కడ.
అవును,
బరువు తగ్గాలి, బరువుతో పాటు మరి షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, కీళ్ళ నొప్పులు ఉంటాయి, ఫ్యాటీ లివర్ ఉంటుంది, హార్మోన్ సమస్యలు ఉంటాయి, పిల్లలు పుట్టరు, కొలెస్ట్రాల్ సమస్యలు ఇట్లాంటివి ఉంటాయి.
సమస్యలు ఉంటాయి.
మరి ఇవన్నీ తగ్గుతూ Weight Loss అవ్వాలి. కానీ బరువు తగ్గే మార్గాల వల్ల కొత్త సమస్యలు రాకూడదు, నీరసం రాకూడదు, వీళ్ళు ఇంకా ఫిట్గా హెల్దీగా అవ్వాలి. తగ్గిన ఫ్యాట్ ఏరియాలో కూడా లూజ్ అయింది కూడా మళ్ళీ టైట్ అవ్వాలి. ఇలాంటి ఫలితాలన్నీ ఏ మార్గం ఇస్తుందో మీకు తెలియాలంటే కాన్స్టెంట్గా ఒక ఆరు నెలలు, ఎనిమిది నెలలు, ఒక వన్ ఇయర్ పాటు మీరు ఆచరించినప్పుడు ఇలాంటివన్నీ బరువుతో పాటు సమస్యలన్నీ తగ్గితే అది మంచి మార్గం, మీరు కొనసాగించవచ్చు. ఇలా ఆచరించేటప్పుడు మీకు బరువు తగ్గుతూ ఇతర సమస్యలకు ఆశించినట్టు తగ్గట్లేదు, కొత్త సమస్యలకు ఏమైనా వస్తున్నాయి కొన్ని, అలాంటప్పుడు దాన్ని పక్కన పెట్టచ్చు. యథార్థంగా ఏది మంచిది అని తెలుసుకోవటానికి సమయం కావాలి.
కావాలి.
కాబట్టి కంటిన్యూస్గా ఒక మార్గాన్ని నమ్ముకుని ముందుకెళ్ళటం అనేది మంచిది.
మరి చివరిగా డాక్టర్ గారు, క్యాలరీస్ బాగా తగ్గించి తీసుకుంటూ ఉంటారు కదా చాలామంది, ఓన్లీ ప్రోటీన్ తీసుకుని Weight Loss అవ్వడం వల్ల ఏమైనా నష్టాలు ఉంటాయంటారా?
అయ్యా, మీరన్నట్టు వెయిట్ లాస్కి మన దేశంలో కానీ ఇతర దేశాల్లో చాలామంది ఆ కీటో డైట్ పేరు చెప్పి కూడా అట్లా తినే మార్గాలు ఉన్నాయమ్మా.
అవును,
షుగర్ తగ్గాల్సిన వారికి, వెయిట్ తగ్గాల్సిన వారికి ఇవి స్పీడ్గానే రిజల్ట్ ఇస్తాయి. ఇప్పుడు నాన్ వెజ్ తిన్నారు, చికెన్ కానీ ఇట్లాంటిది, కార్బోహైడ్రేట్స్ ఉండవు. పన్నీర్ తింటారు, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది.
ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. అవును,
కానీ ఇట్లాంటివి తిన్నప్పుడు Weight Loss అవుతారు. అంటే మూడు పూట్ల రెండు పూట్ల ప్రోటీన్ డైటే తిని Weight Loss అవటం వల్ల వెయిట్ తగ్గటం అనే ఒక మంచి ఫలితం వస్తుంది. కానీ శరీరానికి ప్రోటీన్ ద్వారా వెళ్ళే కొవ్వులు ఎట్లాంటివి? హాని కలిగించే కొవ్వులా, హాని లేని కొవ్వులా?
అవును,
ఇది ఆలోచించట్లా మనం. అందుకని యానిమల్ ఫ్యాట్ కంటే ప్లాంట్ బేస్డ్ ఫ్యాట్స్ చాలా మంచిది.
మంచిది. అవును
అందుకని అక్కడ ప్రోటీన్ ఎక్కువ ఉంది అని అచ్చంగా కార్బోహైడ్రేట్స్ లేవని తింటున్నాం. కానీ ఇక్కడ ప్రోటీన్ ఎక్కువ ఉండి కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండే కూడా విత్తనాలు ఉన్నాయి కదా, అవి తింటే పోషకాలన్నీ వస్తాయి, ఫైబర్, విటమిన్స్, మినరల్స్ అన్నీ వెళతాయి, కానీ Weight Loss అవుతారు.
అవును, వస్తాయి.
అదే యానిమల్ ప్రొడక్ట్స్ అయినా నాన్ వెజ్ మాత్రం అచ్చంగా తింటే తాత్కాలికంగా కొన్ని రోజులు బరువు తగ్గినప్పటికీ ఫలితంతో పాటు ఇతర నష్టాలు కొన్ని వస్తాయి.
గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువ వస్తాయి, మలబద్ధక సమస్యలు ఎక్కువ వస్తాయి. అంతే కదా ఇట్లాంటి ఆహారాలు తిన్నప్పుడు.
అవును.
అట్లాగే దీంతో పాటు కొంచెం పోషకాలు అందక ఫ్యాటీ లివర్, ఫైబర్ లేకపోతే ఏమవుతుంటుంది మరి, ఈ కొవ్వులన్నీ అబ్జార్బ్ అయిపోతుంటాయి, కంట్రోలింగ్ సిస్టమ్ ఉండదు కదా. అందుకని కొన్ని రకాల సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటివి లాంగ్ రన్లో మంచిది కాదమ్మా, తాత్కాలికంగా కొన్నాళ్ళ పాటు మంచిది.
విన్నారు కదండి, ఈ మధ్యకాలంలో Weight Loss అనేది బాగా ఎక్కువ మనం వింటున్న పదం. మరి Weight Loss అన్నది ఆరోగ్యవంతంగా జరిగితేనే సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి, మళ్ళీ వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి Weight Loss కూడా హెల్దీగా అవ్వడానికి ప్రయత్నించండి. ఒకసారి లూజ్ అయిన తర్వాత ఆ వెయిట్ అంతా మళ్ళీ గెయిన్ అవ్వకుండా మెయింటైన్ చేసుకోవడానికి కూడా ప్రయత్నించండి.